జనరల్ సార్ తీయండి సార్, సీఐ గారు తెచ్చండి సార్ మీరు.
సైడ్ కదా. మధుబావా, అలా చిన్న వెనక్కి వచ్చేయండి. వెనక్కి బండి.
బస్సు దగ్గర డ్రైవర్లు వాళ్ళు కోసారు కదా, దానికి సంబంధించిన
బాగా బాగా తిప్పియాలి సార్, మొత్తం అన్ని దగ్గర తిప్పించాలి వాళ్ళని, ఒక్కొక్క దగ్గర కాదు. శిక్ష చేయాలంటే ఎవరు వాదించకూడదు. ఈ రోజు నెల్లూరులో ఉంటే రేపు విశాఖపట్నం వేయాలా, నెక్స్ట్ విజయవాడ వేయాలా, ఆ టైప్ అన్ని 13 జిల్లాలో తిప్పిస్తా ఉండాలి వాళ్ళని. అప్పుడు ఇంకోసారి చేయకుండా ఉంటారు.
ఇది జరిగిన ఘటనకి జరిగిన వెంటనే 2 గంటల్లో పోలీసులు చాలా తీవ్రంగా చేశారు.
అదే పోలీస్ స్పీడ్ గా వ్యవహరించి మంచిది మంచిది.
ఏం చెప్తారు? ఇది మంచిదంటారా కాదంటారా?
పోలీస్.
పోలీసు వాళ్ళు చేసింది చాలా హర్షణీయమంది, అభినందించాల్సిన విషయము. జరిగిన 24 గంటల్లో వాళ్ళని ఇదే నెల్లూరు నడి రోడ్డు మీద తీసుకొని వచ్చి నిలబెట్టడం అనేది నిజంగా హర్షించాల్సిన విషయం అండి. ఈ విధంగా పోలీసు వాళ్ళు ముందంజలో ఉండి ఒక రౌడీజం అయితేనేమండి, ఒక గంజాయి మత్తులో ఏమండి, ఒక మద్యం మత్తులో వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా కూడా వాళ్ళని చేయాలని కోరుకుంటున్నాము. పోలీసు వాళ్ళని నిజంగా అభినందిస్తున్నాము. ఈ విధంగా ఉండే వాళ్ళని ఇంకోసారి ఈ విధంగా చేసేదానికి కూడా వచ్చే వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము.
నెల్లూరు జిల్లాలో ఈ యొక్క క్రైమ్ రేటు పెరిగిపోయింది కదా, ఎక్కడ చూసినా అట్లే 2 రోజులకు ఒకసారి. దీన్ని ఇలా చేయటం వల్ల తగ్గిద్దంటారా?
తగ్గుతుంది సార్, ఎందుకంటే గంజాయిని పట్టుకున్నారు కదా మొన్న, ఆ గంజాయి వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేసేదాని వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళని పట్టుకొని వాళ్ళని కూడా ఖండిస్తే ఇది చాలా వరకు 50లో 30% తగ్గుద్ది, 70% ఉంటుంది. 70 ఇదే విధంగా కానీ పోలీసులు చేసుకుంటే 100కి 100% ఖచ్చితంగా టార్గెట్ రీచ్ అవ్వచ్చు సార్. ఈ గంజాయి మత్తు పదార్థాలు అనేది ఏది లేకుండా, ఈ రౌడీజాలు అనేది, ఈ హత్యలు ఇవేమి లేకుండా ఖచ్చితంగా చేయొచ్చు సార్.
ఇప్పుడు వీళ్ళు పోలీసులు నడిపించుకుని వచ్చారు కదా, దానివల్ల లాభం ఏంటన్నారు?
దానివల్ల లాభం ఏంటంటే సార్, ఎవర్రా ఇంత ఆశ్చర్య, ప్రతి ఒక్కరు బాబు ఐస్ క్రీమ్ షాప్ కూడా మర్డర్ జరిగింది, బాబు ఐస్ క్రీమ్ షాప్ కూడా అదే ఇలా కుత్తుకు పోయేసారంటే అంత ధైర్యంగా చేసింది ఎవరు చేశారు అని ప్రతి ఒక్కరు ఆలోచన మైండ్ సెట్ లో ఉంటది. ఇంకొకటి ఏంటంటే అదే మత్తులో కొంచెం రౌడీగా నేనే ఇక్కడ కాలు రగలేస్తాడు చూసారా, వాడికి కూడా ఇదొక చెప్పుతో చెప్పిన గుణపాఠం లాగా ఉంటుంది సార్.
ఎలా
మన పరిస్థితి రేపు నేను కూడా ఇదే విధంగా రోడ్లో నిలబడాలి, ఏ విధంగా శిక్షిస్తారు, ఏ విధంగా కఠిన చర్యలు తీసుకుంటారు అనే భయం అనేది ఉంటది కదా సార్.
ఇలాంటి ముందు ముందు ఎలా చేస్తే ఇంకా ఈ క్రైమ్ రేట్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంది?
సార్ ఈ విధంగానే కొంచెం కఠినంగానే శిక్షించాలి సార్. కొడుతూ తీసుకురావాలి అసలు వాళ్ళని. ఏదో పెద్ద పెద్ద మనుషుల కార్యాలు తీసుకొచ్చిన విధంగా తీసుకొని వచ్చారు. కానీ ఏంటంటే పోలీసులకు కూడా చట్టము ఆ విధంగా ఇవ్వలేదు కాబట్టి వాళ్ళని ఏం చేయకుండా పెద్ద మనుషులా తీసుకొని వచ్చారు. వాళ్ళని క్లాసులతో కొడుతూ తీసుకురావాలి సార్. ఆ సురుకు, ఆ నొప్పి, ఆ బాధ అనేది వాళ్ళకి తెలియాలి కదా సార్. ఆ విధంగా కొట్టుకుంటూ తీసుకురావాలి.
రోజుల్లో ప్రతి ఒక్కరు ఇలానే చంపుకుంటా పోతారు దొరికిన వాళ్ళందరినీ. అలానే రోడ్డు మీద నరకాలి, అప్పుడు కానీ వాళ్ళకి జస్టిస్ రాదు చనిపోయిన వాళ్ళకి. ప్రతి ఒక్కరిని ఇలానే చేయాలి. అసలు చంపడం ఏంటి? కోర్టులు పోలీసులు ఉండదే దేనికి? వాళ్ళు తీసుకోలేరా? అసలు ఒక మనిషిని చంపడానికి వాళ్ళకి ఏ రైట్ ఉంది? వాళ్ళ ప్రాణాన్ని తీయడానికి ఎవరికి ఏం రైట్ ఉంది? వాళ్ళ ఫ్యామిలీలు దాని వెనకాల ఉన్న వాళ్ళందరూ ఏమవ్వాలి ఒక మనిషి పోతే? వాళ్ళ ఊరినే వదిలితే మళ్ళీ ప్రతి ఒక్కరు ఇలానే చంపుకుంటా పోతారు.
సో నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో ఈ హత్యలు ఎలా ఉన్నాయి అంటారు?
ప్రతి ఒక్కరు భయపడుతున్నారు, ఎవరు వచ్చి ఎప్పుడు చంపుతారో ఎవరికి అర్థం కావట్లేదు. అసలు నార్మల్ గా ఇన్సిడెంట్ ఏముంది, బస్సు హారన్ కొడితే చంపేస్తారా వచ్చి? అసలు వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళు ఎందుకు చంపాలి? వాళ్ళకి భయం వద్దా? ఇంకా ప్రతి ఒక్కరు భయపడాలి ఇంకోసారి ఏమైనా చంపాలంటే. ప్రతి ఒక్కరు చంపాలి కత్తులతో అంటే భయపడాలి. మొన్న కూడా కోవూరులో ఇలానే ఒక ఇన్సిడెంట్ జరిగింది. జస్ట్ వాళ్ళు డ్రగ్స్ స్మగ్లర్ చేసినందుకు వాళ్ళని కనిపెట్టినందుకు వాళ్ళని చంపేశారు. ప్రతి ఒక్కసారి న్యూస్ వింటానే ఉన్నాం, ప్రతి ఎవ్రీ వీక్ ఒకటి. ఇలా జరగకుండా పోలీసులు ఇలానే చేయాలి, ప్రతి ఒక్కరికి ఇలానే జరగాలి.
మెయిన్ భయం అనేది ఉండాలి, అంటే ఒక గౌరవం ఉండాల డిపార్ట్మెంట్ మీద కూడా. ఏదైనా పొరపాటు చేస్తే తక్షణము కఠినంగా శిక్షలు ఉంటాయి అనే ఒక భయాన్ని ఇవ్వాల. ఇంకా అంతకు మించి రెండో మాట్లేదన్న, అంటే భయం అనేది లేకుండా తయారై ఉన్నారు.
వీళ్ళు తప్పు చేసినందుకు వీళ్ళని ఆ నుంచి తప్పించుకుని వస్తున్నారు.
అది
ఈ శిక్ష కరెక్ట్ అంటారా?
ఆ యొక్క పొరపాటుని 10 మందికి చూపిస్తే ఆ పొరపాటుకి తగ్గట్టుగా ప్రభుత్వం ఎలా ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది.
వీళ్ళు పోలీసులు చేసిన పని కరెక్ట్ అంటారా?
మంచి పని అన్న, ఆ భయాన్ని ఇవ్వాలా, బెదిరింపులు అనేది లేకుండానే ఆ భయాన్ని ఇవ్వాలా. ఓకేమా, బాయ్.
జిల్లాలో ఎలా ఉంది పరిస్థితి?
నాకైతే ఇష్టమైతే లేదమ్మా, సరైన పరిస్థితులు లేవు. ఓకేనా, సరైన పరిస్థితులు అయితే లేవు. కానీ మాకు పోలీసు గౌరవం మీద, పోలీసు మీద అత్యంత గౌరవం మాకు. కానీ వాళ్ళ కఠినమైన శిక్షణ ఇచ్చి ఆ గౌరవం ఇవ్వాలి. ఎలా ఇవ్వాలా? పొరపాటు చేసినా సరే ఆ శిక్ష అనేది కఠినంగా ఉంటుందని ఆ భయాన్ని ఇవ్వాలి. అది పోలీసు వాళ్ళు ఇవ్వాలి, గవర్నమెంట్ కూడా ఇంపార్టెంట్.
బాగుంది, ఇట్లా నడిపించుకోవడం, అవమానించడం బాగుంది.
వాళ్ళు కూడా అదే విధంగా చేయాలి.
ఇలా చేస్తే ఏంది ఉపయోగం ఏంటంటారు?
ఇంకొకరు కూడా భయపడతారు.
ఇంకొకరు కూడా భయపడతారు.
శాస్త్రాలు పురాణాలు చెప్పింది ఏంటంటే, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్ర దేవో తరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్తు అనువర్తతే అని చెప్పాడు. మంచి వాళ్ళు ఏ పనైతే చేస్తారో పెద్దలు, దాన్ని చూసి అందరూ అదే చేస్తారయ్యా అన్నారు. కాబట్టి చెడ్డవాళ్ళు ఏదైనా చేస్తే దాన్ని చూసి చెడ్డవాళ్ళు అవుతారు. కాబట్టి అది పోగొట్టుకోవాలంటే ఇలాంటివి జరగాలి. ఓం.
లేదు లేదు, డిఎస్పీ గారు వస్తారు. ఇందో మా సార్ బాలకృష్ణ సార్.
ఏందో తెలుసా?
రౌడీ షీటర్లు కదా, అందువల్ల
ఏం జరిగిందాడ?
తెలుసు సార్ మనకు.
ఎవరు రౌడీ?
అది అట్లా చేస్తేనే బుద్ధి వచ్చేది వాళ్ళకి.
25 సాయంత్రం 4:30 గంటలకు ఒక private travels bus, private city bus మన అయ్యప్ప గుడి నుంచి బోసుబొమ్మ దగ్గరికి వస్తూ ఉంది. ఆ సందర్భంలో 4:30 గంటల సమయంలో బాబు ఐస్ క్రీమ్ షాప్ వద్దకు వచ్చేప్పటికి ఒక ముగ్గురు వ్యక్తులు ఒక బైక్ ని బాబు ఐస్ క్రీమ్ ముందు ట్రాఫిక్ అడ్డంగా పెట్టడం జరిగింది. దాన్ని గమనించిన private city bus driver దాన్ని తీయమని అడగటం జరిగింది. దాని మీద ఆ ముగ్గురు డ్రైవర్ తో కండక్టర్ తో గొడవ పడి వాగ్వివాదం జరిగి కొట్టడం జరిగింది. దాని మీద వారి యొక్క బైక్ తాళం తీసుకుని ముందుకు రండి మాట్లాడదామని ఆ సిటీ బస్సు డ్రైవర్ ముందుకు వెళ్ళటం జరిగింది బస్సుతో. దానికి కోపోద్రిక్తులైన వీళ్ళు ముగ్గురు ఇంకొక ఇద్దరిని కలుపుకుని ఐదుగురు కలిసి బోసుబొమ్మ వద్దకి వెళ్ళి ఆ ఐదుగురిలో ముగ్గురు బస్సు బయట ఉండి ఇద్దరు లోపలికి బ్లేడ్లతో వెళ్లి డ్రైవర్ మీద కండక్టర్ మీద విచక్షణారహితంగా బ్లేడ్లతో దాడి చేయడం జరిగింది. దీన్ని అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేసి ఐదుగురు ముద్దాయిలను 24 అవర్స్ లో అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. ఎలాంటి నెల్లూరు టౌన్ లో డాక్టర్ మా SP Nellore SP doctor Ajitha Vejendla IPS గారి ఉత్తర్వుల మేరకు ఏ విధమైన సరే రౌడీజం గాని దేని మీదైనా సరే కఠిన చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, వీళ్ళ మీద గతంలో కేసులు ఏమన్నా ఉన్నాయి సార్?
ఇప్పటి వరకు వీళ్ళకి ఏం నేర చరిత్ర లేదు, కానీ దీనివల్ల ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళందరి మీద షీట్లు ఓపెన్ చేస్తారు.
అదైతే మనకు రాలేదు, మద్యం తాగి ఉండొచ్చు అని అనుకుంటున్నాం.
జరిగిందో మీకు తెలుసు. ఎట్లా జరిగిందో తెలుసో తెలీదో నాకైతే తెలీదు. ఒక బైక్ పక్కన పెట్టమన్న దానికి అలా లేరా పక్కన, ఒక బైక్ పక్కన పెట్టమన్న దానికి బండికి అడ్డం వచ్చి పీకలు కోసేస్తున్నారు అని అంటే ఇక్కడ ప్రజలు ప్రశాంతంగా బతకాలా లేదా?
లేదా
ప్రశాంతంగా బతకాలా లేదా? జీవితాంతం ఇట్టే జరుగుతుందా? మేము అడిగాను ఒకటే, జీవితాంతం ఇదే విధంగా జరుగుతుందా? దీనికి పరిష్కారం అనేది ఉందా లేదా? మాకు ఇది ఒకటే అడుగుతున్నాం. రేపు సరే ఆగురా ఒక నిమిషం.
నుంచి తిరుగుతున్నాం, ఎక్కడ మాకు జరగలేదు న్యాయం. అది కూడా చెప్పు.
ఈ రోజు అనేది ఒకరు జరిగింది, మళ్ళీ ఈ రోజు జైల్లో పెడతారు, 3 నెలలు వదిలేస్తారు, 3 నెలల తర్వాత ఇంకోటి పరుస్తారు. దాని క్లారిటీ ఏంటి? దాని క్లారిటీ ఏంటి? మాకు ఆ క్లారిటీ అనేది కావాలి. మాకు ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన 5 మంది ఆల్రెడీ లోపల పోయేసి వచ్చిన వాళ్ళు మళ్ళీ వచ్చారు, మళ్ళీ ఇంకోటి పొడిచాడు అంటే 3 నెలల తర్వాత మళ్ళీ బయట వస్తాడు. ఇంకోటి పొడిచినా ఇట్లనే ఉంటుందా?
మార్కెట్ దగ్గర.
ఇంకోటి పొడిచినా ఇట్లనే ఉంటుందా? అంటే సామాజిక ప్రజలు అనేది రోడ్ల మీద బతకమని లేదా, ఇళ్లలోనే కూర్చోవాలా? మేము అడిగేది ఇది ఒకటేనన్నా, మేము అడిగేది అయితే ఇది ఒకటే
ఏం చేయాలంటారు వాళ్ళని?
అన్నా.
ఏం చేయమంటారు వాళ్ళని?
ఏం చేయమంటున్నారంటే మేము అడిగేది 2 విషయాలన్నా. అయితే లైఫ్ ఇవ్వండి, లేదా నడి రోడ్లో షూట్ ఆర్డర్ ఇవ్వండి. మేము అడిగేది రెండే విషయాలు. అయితే లైఫ్ ఇవ్వండి, లేదా నడి రోడ్లో షూట్ ఆర్డర్ ఇవ్వండి.
ఇప్పుడు చేసిన పోలీసులు చేసిన కార్యక్రమం మీరు?
అన్నా పోలీసులు చేయలేదని మేము చెప్పం. వాళ్ళు నానా తంటాలు పట్టారు, అందరినీ ట్రేస్ చేశారు. ఇంకోటి టూ టౌన్ సిఐ గారు అయితే అటు జరుగుతున్న పొజిషన్ లో ఆన్ the spot లో వచ్చి సేవ్ చేసిన టూ టౌన్ సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు అయితే ఆన్ the spot లో వచ్చి సేవ్ చేశారు. డిపార్ట్మెంట్ పరంగా అయితే మేమేది పాయింట్ అవుట్ అయితే చేయం.